ఆది నుండి మొదలుకొని సనాతన ధర్మం ప్రకారం గరుడ పురాణంలోని లిఖించిన దాన్ని ఆ ప్రాశస్తం తెలియచేయటానికి చెరుకు రసంతో శివలింగ అభిషేకం చేయనైనది. రేకుర్తిలోని శ్రీ సుదర్శన చక్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గుట్ట కింద గల శివాలయంలో శివరాత్రికి ముందు వచ్చే మాఘమాసంలోని మంగళవారం రోజున సంధ్య వేళలో శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆయురారోగ్యాలు సమకూరి ఎలాంటి ఆటంకాలు కలగకుండా రుణ విముక్తి కూడా కలుగచేసే ఈ రోజు దీని ప్రశస్తం తెలియచేయటానికి ఈ కార్యక్రమం చేయటం జరిగినది. ఈ సందర్భంగా నందెల్లి ప్రకాష్ మాజీ సర్పంచ్ మాట్లాడుతూ karimnagar ప్రజలు పూర్వ రేకుర్తి గ్రామంలోని ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోని విలసిల్లాలని, గ్రామం అభివృద్ధి పదంలోని వెళ్లాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలని మొక్కుకోవటం జరిగినది. ఈ కార్యక్రమంలో దేవాలయాలు పూజారి శ్రీ కురుమాచలం శ్రీనయ్య వారు మరియు అస్తపురం నరసయ్య, కాడే మల్లికార్జున్, శనిగరపు సతీష్, మొగిలి అజయ్, కూన నరసయ్య, దేవాలయాలు శుభ్రపరిచే నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నిర్గరి విలోలవి చ వల్లరి విరాజమాన మూర్త దగద్దగద్దగజ్వాల నల్లలాట పట్టవామకే కిశోరచంద్ర శేఖరి రతి ప్రతీక్షణం మమ. ఇది శివతాండవ స్తోత్రం. క్లోజ్.
శ్రీ భవాన్ రుద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం దేవీం వాచమజనయంత దేవస్తాం విశ్వరూపః పశువంతే సానుమంద్రేశమూర్జందుహానాధేనుర్వాగస్మాన్ వదుష్టుతైతు భద్రం కర్ణేమి శృణుయామ భద్రం పశ్యేమక్షరయత్రః స్థిరైరంగైతుష్టువాగం దస్తారపి విషేమ దేవాయుతం స్వస్తి నః ఇంద్ర వృద్ధశ్రవः స్వస్తి న పూషా విశ్వవేదः స్వస్తి నస్తారాక్షో అరిష్టనేమి స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహస్రాక్షాద్భోగం విష్ణుతురుత్వः అత్యాదిష్టదిశాంగులా పురుష ఏవేతు గం సర్వం యద్భూతాం యచ్చ భవ్యం ముతాముతద్పశ్యేషానः యదన్నేనాతిరోహతి. పోయండి పోయండి పోయండి. ఓం నమస్తే రుద్రమన్యవే ఉదతే ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వినే వహమ్యాముతే నమః. యా తే శివ శివతమా శివం భగవతే ధనుః శివా సర్వైతమతమోతయన రుద్రో మృడాయः యా తే రుద్ర శివ తనూరఘోర పాపకాశిని తయంతనువాచంతామయీ గిరీశం తామీశాకిషిః యమీశం గిరిశంత అస్తే
శివాయ నమః.
శివం గిరస్తదాం కురు మామికం పురుషం జగత్ శివేన వచసత్వా గిరిశశ్చాయ వదమసి యదా నా సర్వమిత్యేక్వజగం సమాసద అద్య వోచోదరి వక్తప్రథమధ్యాభిషేక అయం గచ్చ సర్వాన్.
ఓం శివాయ నమః. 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 ఓం శివాయ నమః.
ఓం హర హర మహదేవ శంభో శంకర.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
హర హర మహదేవ శివ శంభో శంకర పార్వతీపతే హర హర మహదేవ.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాదిశమే పతయే నమో నమః.
ఓం శివాయ నమః.
నమో వృషకేభ్యో హరికేభ్యో పశూనాం పతయే నమో నమః.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
నమో వృద్ధ్యాయ దీశపతే పతయే నమో నమః.
ఓం శివాయ నమః.
నమో వృద్ధాయ విప్యతే పతయే నమో నమః.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
నమో హరికేశాపతయే పతయే నమో నమః.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఓం.
సనాతన ధర్మాన్ని అనుసరించి మాఘమాసంలో వచ్చిన శివరాత్రి మనకేంటంటే బుధవారం శివరాత్రి వస్తుంది. సోమవారం కూడా శివునికి ప్రియమైన రోజు. సోమవారం శివునికి ప్రియమైన రోజు, బుధవారం శివరాత్రి వస్తుంది. ఈ రెండింటి మధ్యలో మంగళవారం రోజు ఎవరైతే సంధ్య వేళలో చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తారో అది చాలా ప్రాశస్తమని మనకు గరుడ పురాణంలో కూడా రాయడం జరిగింది, లిఖించడం జరిగింది. ఇదేంటంటే పురాతనమైనది, ఆదికి సంబంధించిన విషయం ఇలా మనం చేసింది గొప్ప. అందరూ శివరాత్రి చేస్తారు కానీ శివరాత్రి గొప్పనే, కానీ ఇది ఇంకా గొప్పదే కాబట్టి మనం ఈరోజు ఇలా చేసుకోవడం చాలా గొప్ప విషయం. మాఘమాసంలో వచ్చింది కాబట్టి ఈరోజు మేము కూడా భక్తులందరం కూడా శివుని వేడుకోవడం జరిగింది. గ్రామంలో కూడా అందరూ బాగుండాలని, ఆయురారోగ్యతలు ఉండాలని, గ్రామం అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు ఆటంకులు లేకుండా గ్రామ ప్రజలందరూ సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని ఈరోజు మేము కోరుకోవడం జరిగింది.